పెకిలింపగల పరిపూర్ణమైన విశ్వాసము గలవాడైనను ప్రేమ లేని వాడైతే వ్యర్థుడు. ఎలాంటిదంట? ఒకవేళ దేవుని ద్వారా మనకి అద్భుతమైన వరాలు కలిగి ఉన్నా, కొండలను పిండి చేసగలిగిన శక్తి వచ్చినా, లేకపోతే కనుక అద్భుతమైన కార్యాలు చేసే వరాలున్నా, సహోదరుని ప్రేమించలేని, ఒకవేళ ప్రేమ లేకపోతే వాడు ఎవడంటాడు? దేవునికి అవసరం లేదు. కాబట్టి ఎన్నున్నా నీకు ప్రేమ కలిగి ఉండాలి. ఏమున్నా లేకపోయినా, లేకపోతే ప్రేమ కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆత్మఫలాల్లో కూడా ఏమని చెప్పాడంటే ఆయన ఏమంటున్నాడంటే కనుక మొట్టమొదటి ఏంటంటే ఆత్మఫలాల్లో కూడా ప్రేమే. ఏంటంట? ప్రేమకంత గొప్ప నిదర్శనం చూపించుకొచ్చి తన ప్రాణాలను కూడా మనకి ఏమాత్రం లెక్క చేయకుండా పెట్టి తన ప్రేమను వ్యక్తపరుచుకున్నారు ఆయన. మనం ఏం చేస్తున్నాము? ఆయన ప్రేమను మనం పొందుతున్నాం కానీ పక్కోళ్ళకి మాత్రం పంచలేకపోతున్నాం అన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంట? ఆయన ప్రేమను మనకి ఎన్ని వారాలు ఉన్నా, ఎంత శక్తి ఉన్నా ఆయన ప్రేమను మనం ఏం చేయాలంట? వ్యక్తపరచు వారిగా ఉండాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. రెండవ పేతురు రాసిన పత్రిక, రెండో పేతురు రాసిన పత్రిక, రెండో పేతురు రాసిన పత్రిక 1:9 వచనం. రెండో పేతురు 1:9 నాడు.
1. ఇవి ఎవరికి
ఆ ఆ ఆ ఆ ఆ ఉమ్, ఉమ్,
గుడ్డివాడను, దూరదృష్టి లేని వాడగును.
ఉమ్, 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 ఉమ్,
అందువలన సహోదరులారా, ఈ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి.
ఉమ్, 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 ఉమ్. ఏం చేయాలంట? మళ్ళీ ఒకసారి చదువుతామా? ఇది
ఈ
ఇవి ఎవనికి లేకపోయినో వాడు పాపమును శుద్ధి కలిగి సంగతి మర్చిపోయి గుడ్డివాడిగా
ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపమును శుద్ధి కలిగి సంగతి మరిచిపో గుడ్డివాడును
దూరదృష్టి.
దూరదృష్టి లేని వాడైపోతాడంట.
అందువలన దూరదృష్టి లేని వాడే.
ఏమైపోతాడంట? దూరదృష్టి లేని వాడైపోతాడు. ఎందుకో తెలుసు అంటే కనుక ఈ ప్రేమ లేని వాడు ఏమైపోతాడంట? దూరదృష్టి లేని వాడైపోతాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎలా ఉండాలంట? దూరదృష్టి కలిగి ఉండాలంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగి ఉండాలి, కలిగి ఉండాలి.
ఉండాలి.
అందుకని.